అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మేము స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మబ్బంతా పట్టేసింది. ఇంకా వాన కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట, జల్లులు జల్లులుగా. ఒక్కొక్కసారి మనమైనా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇలా మబ్బులు పట్టి వాన పడుతూ ఉంటే ఆ జర్నీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. అలా అని చెప్పి మరీ ఒక కుండపోత వర్షంలాగా పడితే మాత్రం మనం వెళ్ళిన ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ అంత కన్వీనియంట్గా కూడా ఉండదనమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? అదేనండి, ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్న టెంపుల్ నేమ్ అండ్ ఊరు vadapalli venkateswara స్వామి. నిజంగా ఇక్కడ చూస్తున్నారు కదా, వాన అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఇంకా ravulapalem వరకు కూడా వచ్చేసాం అనమాట. ఎప్పుడైనా సరే vadapalli వెళ్ళాలనుకునేవాడు వెళ్ళాలి అనుకునేవాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కనుక ముందు రోజు వెళ్ళండి, అంటే ఫ్రైడే ఈవినింగ్ అట్లా వెళ్ళండి అనమాట. వెళ్తే చక్కగా ఈవినింగ్ దర్శనం కూడా చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ డే సాటర్డే ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రీగా దర్శనం అనేది అవుతుంది. అలా కాకుండా మీరు సాటర్డే స్టార్ట్ అయ్యారంటే వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోతుంది. సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఒక ప్రత్యేకమైన డే కాబట్టి ఆ రోజు లాంగ్ డిస్టెన్స్ నుంచి వెళ్ళే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలా వెళ్ళే వాళ్ళు ముందు రోజు నైట్ వెళ్తే అక్కడ స్టే చేయొచ్చు, అక్కడ రూమ్స్ అవన్నీ ఉంటాయి కదా. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మీరు మళ్ళీ దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మేము ravulapalem వరకు వచ్చేసాము. ఇక్కడ ravulapalem నుంచి మనకి vadapalli ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. యాక్చువల్గా మేము స్టార్ట్ అయింది మాత్రం మార్నింగే స్టార్ట్ అయ్యాము. విజయవాడలో కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకొని మేము vadapalli వచ్చేసరికి మాత్రం ఈవినింగ్ అయిపోయింది. అనుకుంటూనే ఉన్నాము మధ్యలో అంటే టైం అయిపోతుంది, దర్శనం ఎట్లా అవుతుందో ఏంటో అని చెప్పి. అంటే ఇది ఫస్ట్ వీక్ అయితే కాదు, మేము చాలాసార్లు వెళ్తూనే ఉంటాము. ఇంక ఈరోజైతే ఇంకా అది వర్షం పడుతుంది, ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, కొంచెం అనిపించింది అనమాట మనసులో, అంటే సరిగ్గా అవుతుందా లేదా దర్శనము, మంచిగా అవుతుందా లేదా అన్నట్టుగా అనుకున్నాం. కానీ దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరిగింది. కొంచెం ఎందుకు భయంగా వెళ్ళగలుగుతామా లేదా ఆ టయానికి అని అంటూ ఎందుకు అనిపించిందంటే, ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా సాటర్డే, కొంచెం వెహికల్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. లోకల్ వాళ్ళు ఎక్కువగా ఈవినింగ్ టైం దర్శనం చేసుకుంటారు మనకి vadapalliలో. ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు టూ వేస్ ఉంటాయి అన్నమాట vadapalli venkateswara స్వామి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా ఎక్కువ అయిపోయింది క్రౌడ్, వెహికల్స్ ఎక్కువైపోయినాయి అంటే మాత్రం ఇంకో వే వైపు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ వే ఎలా ఉంటుందంటే పైకి అసలు ఏదో కొండలు ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని దారులు అలా ఉంటాయి, అక్కడ పొలాల మధ్యలో నుంచి వెళ్ళాలి. అదిగాక కొంచెం చీకటి పడుతుందని చెప్పి కొంచెం అయితే భయం అయితే అనిపించింది. ఇంకా ఎట్టకేలకు సేఫ్గా అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం మేము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత అంటే వెళ్తున్న వాళ్ళు వస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. ఇక్కడ ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. మనకి vadapalli మనకి తిరుపతి వెంకన్న స్వామి ఎలా అయితే పేరు పొందారో, పేరు పొందిందో తిరుపతి, మనకి ఇక్కడ కోనసీమ తిరుమలగా vadapalli venkateswara స్వామి పుణ్యక్షేత్రం కూడా మనకు అంతే పేరు ఉంది. ఇక్కడ చాలా బాగుంటుంది. పచ్చని పొలాల మధ్యలో కొన్ని ఇళ్ళు మధ్యలో మనకి vadapalli venkateswara స్వామి పుణ్యక్షేత్రం అయితే ఉంటుంది. మనకి vadapalli venkateswara స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం వీళ్ళు కూడా పెరిగారు, భక్తులు పెరిగారు, పబ్లిసిటీ పెరిగింది కదా. అలానే కొంచెం ఇక్కడ మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉంటే ఇంకా బాగుంటుంది మనకి. నాకు తెలిసి ఫ్యూచర్ జనరేషన్స్లో ఇక్కడ కూడా తిరుపతి లాగా మన తిరుపతి వెంకన్న స్వామికి ఎంతైతే పేరుందో అంతే వస్తుందని నేను అనుకుంటున్నాను. చూస్తూ చూస్తూనే చీకటి అయితే పడిపోయింది. ఇంకా మేము గబ్బా గబ్బా ముందైతే టికెట్స్ అవి తీసుకున్నాం అనమాట. మనం ఎప్పుడైనా సరే vadapalli venkateswara స్వామి దగ్గరికి లోపలికి వెళ్ళగానే మనకు ఒక స్లోగన్ వినిపిస్తూ ఉంటుంది, ఏడు శనివారాల స్వామి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అన్న నానుడు అనమాట అక్కడ వినిపిస్తూనే ఉంటుంది. మనం మనం ప్రదక్షిణలు ఏడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం కదా, ఆ చేస్తున్నంతసేపు మనం ఆ vadapalli నుంచి బయటకు వచ్చేంతసేపు కూడా అవి మనకి వినిపిస్తూ ఉంటాయి, గోవిందా గోవిందా అని అలా వినిపిస్తాయి అన్నమాట. ఒక మంచి పాజిటివ్ వైబ్ వైబ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఒక సంతలాగా కూరగాయల మార్కెట్ ఉంటుంది, పక్కన పిల్లలు కొనుక్కునే బొమ్మల షాపులు ఇవన్నీ ఉంటాయి. మనకి మధ్యాహ్నం అయితే మనకు భోజనం కూడా ఉంటుంది, దేవుడి భోజనం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంక ఇక్కడ అన్నీ మళ్ళీ నర్సరీ ఉంటాయి అన్నమాట, దేవుడి బొమ్మలు ఉంటాయి, స్టాల్స్ ఉంటాయి. చక్కగా మనం ఏడు ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు కూడా ఇక నైట్ అయితే కొంచెం తగ్గుతారు, కానీ నై మధ్యాహ్నం ఉంటుంది చూసారా, మనం మార్నింగ్ వెళ్తాం కదా, ఆ ఏడు ప్రదక్షిణాలు చేయడానికి మనకి ఖచ్చితంగా టూ అవర్స్ పడుతుంది, one and half hour two hours పడుతుంది ఖచ్చితంగా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా స్టార్ట్ చేసాము, ఇంకెందుకులే అని చెప్పి నేను వీడియో అయితే తీయలేదు. మేము లోపలికి వచ్చాము, దర్శనం కూడా అయిపోయింది. ఇంత చెప్పాను కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటో చెప్పలేదు కదా. మన వెంకన్న స్వామి గద పట్టుకొని ఎర్రచందనంతో ఉంటారనమాట, అది ఇక్కడ ప్రత్యేకత. అలానే టెంపుల్ లోపల మనం దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి సాటర్డే కూడా ఈవినింగ్ టైం ఇలా కూచిపూడి, భరతనాట్యం డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతాయి. అందరూ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చి కాసేపు కూర్చొని చూస్తూ ఉంటారనమాట. భలే అనిపిస్తుంది పిల్లల్ని చూస్తుంటే. ఇంకా టెంపుల్ లోపల అయితే మాత్రం కొబ్బరికాయలు కొట్టకూడదు, అలానే దీపారాధనలు అలాంటివి ఏమీ చేయనివ్వరు. మనం దర్శనం మాత్రమే, ఏది పూజలు చేసుకోవాలన్నా ఏ దీపారాధన చేయాలన్నా మనం అవుట్ సైడ్ మాత్రమే దీపారాధన అలాంటివి పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ అందరూ ప్రదక్షిణం చేస్తున్నంతసేపు కూడా ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క కాయిన్, వన్ రూపీ కాయిన్ హుండీలో వేస్తూ ఉంటారు. ఇంక ఇలా ప్రదక్షిణ అంతా అయిపోయి దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంక ఇలాంటి తినుబండారాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి, వెజిటబుల్స్ కనిపిస్తూ ఉంటాయి. మేమైతే ఎప్పుడు రెగ్యులర్గా వస్తాం కాబట్టి వెజిటబుల్స్, ఫ్లవర్స్ ఇవి తీసుకొని వెళ్తూ ఉంటాం అనమాట. ఇంక ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఏడు శనివారాలు అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు అష్టోత్తర నామార్చన కంపల్సరీ చేయించుకోవాలి. ఆ పూజ చేయించుకుంటేనే మీకు ఆ వ్రతానికి ఫలితం ఉంటుంది. ఈ అష్టోత్తర నామార్చన పూజ అనేది మనకి సాటర్డే మాత్రం ఉండదు, క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని చెప్పి ఆ రోజైతే ఉండదు. మనకి ఆదివారం నుంచి శుక్రవారం వరకు morning six to night nine వరకు ఫోర్ బ్యాచెస్ వరకు జరుగుతూ ఉంటుంది అనమాట ఈ పూజ. ఈ పూజ మన నామ ఈ పూజ చేయించుకుంటే, అష్టోత్తర పూజ చేయించుకుంటేనే మనకి ఫలితం అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాన పడుతుంది ఆగుతుంది, పడుతుంది ఆగుతుంది. మీకు అన్ని డీటెయిల్స్ చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you.